ఉంది. ఆ!
నిన్న మీరు ఎక్సలేటర్ని తక్కువ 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 అని బూస్ట్ తాగొచ్చారు కదా, ఆ బూస్ట్ మీకు ఈరోజు పనికొచ్చింది. ఫోర్త్ గేర్ నుంచి ఫిఫ్త్ గేర్కి ఏ స్పీడ్ దగ్గర వేస్తాం? ఎక్కువ చేస్తే లోడ్ ఎక్కువైపోయి షేక్ వస్తుంది, ఓబుల్ అవుతుంది, క్విక్గా మనకి ఎక్సలేషన్ క్విక్గా రెస్పాన్స్ రాదు.
హ్మ్. ఓకే. ఆ!
అలాంటప్పుడు ఎమర్జెన్సీ అంటే ప్యానిక్ సిచ్యువేషన్, ముందు ఒక యాక్సిడెంట్ జరిగిపోయింది, మీరు కనుక బ్రేక్ అయిపోతే వెళ్ళి గుద్దేస్తారు అనుకున్న టైంలో ముందు వచ్చే యానిమల్ ఏదో ఒక థింగ్ వెహికల్ ఎవరో స్లో చేస్తుంటే మీరు ఫస్ట్ బ్రేక్ యూస్ చేసుకొని మీ వెహికల్ 50 దగ్గరకు పడిపోయాక ఇంకా ఆగాలి అనుకుంటే క్లచ్.
హ్మ్. హ్మ్.
ముందు ఒక వెహికల్ వస్తుంటే మన పక్కన వచ్చే వెహికల్ క్విక్గా ఇటు రావడానికి ట్రై చేస్తుంది, మన ముందు నుంచి మన ముందుకు రావడానికి ట్రై చేస్తుంది.
మన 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 ముందుగా రావడానికి ట్రై చేస్తాం.
అలాంటి టైంలో మనం కూడా అతనితో పోటీగా కానివ్వండి, సరే వెళ్తాడులే అనుకుని మనం కూడా అతనితో పాటే ప్యారలల్గా ఎక్సలేటర్ యూస్ చేస్తుంటే. Hi friends, hello, welcome to Easy Drive. నేను మీ ఎంకే. ఈరోజు SaiRaja గారిది స్పీడ్ క్లాస్. నిన్న ట్రాఫిక్ ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది.
ఓకే, నిన్న మీరు ఎక్సలేటర్ని తక్కువ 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 అని బూస్ట్ తాగొచ్చారు కదా, ఆ బూస్ట్ మీకు ఈరోజు మనకు వచ్చింది.
రకరకాలుగా ఉన్నాయి. ఆ!
ఓకే, మనం నిన్న ఒక 10-12 కిలోమీటర్లు దాదాపుగా 35 మినిట్స్ డ్రైవ్ చేసాం.
ఓకే. ఆ! హ్మ్.
ఓకే, ఈరోజు అదే 12 కిలోమీటర్స్ మనకి ఎంతసేపు పడుతుందో చూద్దాం. ఓకే, highway లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, highway లో మరీ స్లోగా కూడా వెళ్ళకూడదు.
ఓకే. ఆ!
ఓకే, ఇది స్పీడ్ రోడ్.
ఓకే.
మీరు ఒక టీవీఎస్ బైక్ని గమనించినా మొత్తం తిప్పేసి పట్టుకుంటారు, 50, 60 ఆ రేంజ్లో వెళ్తూ ఉంటారు.
హ్మ్.
సో మీరు ఎంత పాత కారు చూసినా, ఏ వెహికల్ చూసినా కానీ highway లో ఎక్కువ శాతం ఇప్పుడు చూడండి, లోకల్లో వెళ్ళే వాళ్ళు స్లోగా వెళ్ళే వాళ్ళు లోకల్ ఏదైనా పనులు ఉంటే అటు వచ్చేస్తారు.
హ్మ్.
అంటే ఒక ఊరు నుంచి క్రాస్ చేసుకుని ఇంకో ఊరు వెళ్ళిపోయే వాళ్ళే ఎక్కువగా హైవేస్లో తగులుతారు.
హ్మ్.
అంటే తొందరగా వెళ్ళాలి అనే ఆలోచన ఉంటుంది అందరిలో.
హ్మ్.
ఓకే, హైవేస్లో వెళ్ళేటప్పుడు మనం నిన్నటిదాకా మీరు ఫస్ట్ గేర్ నిన్నే యూజ్ చేశారు, మొన్నటిదాకా అసలు ఫోర్త్ గేర్ నిన్న మాత్రమే యూజ్ చేశారు.
ఫోర్త్ గేర్, ఫస్ట్ గేర్. ఆ! అవును.
మీకు కాస్త ఖాళీ రూట్ నిన్నే టచ్ అయింది.
అవును.
అలాగే హైవేస్లో టాప్ గేర్ వేస్తాం, అంటే ఫిఫ్త్ గేర్.
Fifth gear.
మన కార్లో 5 ఫార్వర్డ్ ఉంది కాబట్టి టాప్ గేర్ ఫిఫ్త్, 4 గేర్స్ ఉన్న కార్ అయితే fourth gear top, fourth and top, fifth and double top అని కూడా అంటారు.
హ్మ్. Okay. ఓకే.
టాప్ గేర్స్ వేసుకొని మనం వెళ్తూ ఉంటాం. ఫోర్త్ గేర్ నుంచి ఫిఫ్త్ గేర్కి ఏ స్పీడ్ దగ్గర వేస్తాం?
50, 50, 50, 50 దాటి.
50 ప్లస్ 60 దగ్గరలోకి వెళ్ళేలోపు వేసేస్తాం.
హ్మ్.
ఎందుకంటే 4 గేర్స్ 4 15 60.
హ్మ్.
మనం ఇంకా స్పీడ్ మన ముందు ఖాళీ ఉంది, మనం ఇంకా స్ట్రైట్ ఇంకా స్పీడ్ వెళ్దాం అనుకుంటేనే ఫిఫ్త్ గేర్ వేస్తాం, నిన్న చెప్పుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, మనం అట్లా వెళ్ళేటప్పుడు ఓవర్టేకింగ్ చేయాల్సి వస్తాయి.
ఓకే.
car స్పీడ్ వెహికల్ కాబట్టి కొంచెం ఏదైనా లోడ్ వెహికల్స్ ఉన్నప్పుడు ఓవర్టేకింగ్ చేయాల్సి వస్తాయి.
ఆ!
ఓవర్టేకింగ్ చేసేటప్పుడు ఈ లెఫ్ట్ విండ్షీల్డ్లో ముందున్న వెహికల్ బ్యాక్ టైర్ ఈ విండ్షీల్డ్ కార్నర్ దాకా వచ్చేదాకా మనము పక్కన వెళ్ళాలి. దాని వెనకాలే వెళ్ళామంటే ఓవర్టేకింగ్ చేయలేం.
హ్మ్. హ్మ్.
ఓవర్టేకింగ్ చేసేటప్పుడు మీరు ఎక్కడన్నా విన్నారో లేదో, ఓవర్టేక్ చేసేటప్పుడు ఒక గేర్ డౌన్ చేసుకొని సుమ్మని వెళ్తారు.
అవును.
అది ఎందుకు జరిగిద్ది అంటే, మనం ఓవర్టేక్ చేయడానికి ఒక లారీ ఉందండి, దాన్ని ఓవర్టేక్ చేయడానికి ట్రై చేస్తాం.
హ్మ్. హ్మ్.
ట్రై చేసినప్పుడు రైట్ సైడ్ చూడగానే అటు నుంచి ఇంకో వెహికల్ వస్తూ ఉంటుంది.
ఆ! ఆ!
మనం స్లో చేస్తాం, మనకు తెలియకుండానే మన car స్పీడ్ తగ్గిద్ది.
ఆ!
అలాంటప్పుడు మనం అదే ఫిఫ్త్ గేర్లో మూవ్ చేస్తే లోడ్ ఎక్కువైపోయి షేక్ వస్తుంది, ఓబుల్ అవుతుంది, క్విక్గా మనకి యాక్సలరేషన్ క్విక్గా రెస్పాన్స్ రాదు.
హ్మ్. ఓకే. ఆ!
అలాంటప్పుడు ఇంకో గేర్ డౌన్ చేయాలి. కానీ మీరు వెళ్తూనే ఉన్నారు 70లో 80లో, ఓవర్టేకింగ్ చేయాలని సినిమాలో చెప్తున్న టక్కని ఫోర్త్ వేసారనుకోండి, అది 45 పడిపోయిద్ది, గేర్ బాక్స్ జామ్ అవుతుంది, మన వెహికల్ జప్ అంటది, వెనకాల ఉన్నోళ్ళు కదిలి చిన్నపిల్లలు ఉంటే కింద పడిపోతారు, ప్రాబ్లం మన వెనకాల వచ్చి మనతో పాటు ఓవర్టేక్ చేద్దామని వచ్చే వెనకాల వెహికల్కి తగులుతాము, గందరగోళం జరుగుతుంది.
ఎదురొచ్చే ఆ! అవును. ఓకే.
సో గేర్ అనేది ఎప్పుడైనా సరే మన స్పీడ్ని పట్టే మన గేర్.
హ్మ్. <coughs>
మనం ఏ స్పీడ్లో ఉన్నామో దానికి ఉన్న ఏ గేర్ సెట్ అవుతుందో ఆ గేర్ని మ్యాచ్ చేయాలి.
Okay.
That is gear matching. మనం సెకండ్ డే నుంచి నైన్త్ డే వరకు గేర్ మ్యాచింగ్ గురించి ప్రతిరోజు చెప్పుకుంటూనే వస్తున్నాం.
హ్మ్. అవును.
స్పీడ్ని బట్టి గేర్ అప్లై చేయాలి అని.
హ్మ్.
అలానే మనము హైవేస్లో జంక్షన్స్ వచ్చినప్పుడు మనం సపోజ్ ఫిఫ్త్ గేర్లో 80 స్పీడ్లో వెళ్తూ ఉన్నామండి.
హ్మ్. హ్మ్.
వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా ఎవరన్నా అడ్డొస్తే క్లచ్ బ్రేక్ యూజ్ చేసేస్తాం.
హ్మ్.
ఎమర్జెన్సీ అంటే ప్యానిక్ సిచ్యువేషన్, ముందు ఒక యాక్సిడెంట్ జరిగిపోయింది, మీరు కనుక బ్రేక్ అయిపోతే వెళ్ళి గుద్దేస్తారు అనుకున్న టైంలో క్లచ్ కూడా కొట్టకూడదు, డైరెక్ట్ బ్రేక్ వేసేయడమే.
ఆ! ఆ!
అంత సడన్ బ్రేక్ వేస్తే వెనకాల వచ్చే వెహికల్ గుద్దిది కదా అంటే ముందెళ్ళి మనం గుద్దుకుంటాము, కానీ వెనకాల వచ్చేవాడు కూడా గుద్దుతాడు, చైన్ యాక్సిడెంట్స్ జరుగుతాయి అంత ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో.
హ్మ్.
కానీ మనం వెళ్ళి గుద్దుకోకుండా ఒక డ్యామేజ్తో పోతుంది.
ఓకే.
సో ఫస్ట్ బాగా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అంటే బ్రేక్ కొట్టే సైడ్ వేనండి.
ఓకే.
ఏబిఎస్ ఉన్న car అయితే చక్కగా స్ట్రైట్గా స్టెబిలిటీ కంట్రోల్, ఈ వెహికల్లో స్టెబిలిటీ కంట్రోల్ ఉంది, ఏబిఎస్ ఉంది, స్ట్రైట్గా వెళ్ళి అలా జర్క్ ముందుకు జర్క్ వచ్చి ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా కారు స్టాప్ చేసేది.
హ్మ్. హ్మ్. ఓకే.
సేఫ్టీ ఫీచర్స్ ఇప్పుడు వచ్చే అన్ని కార్స్లో బేసిక్ మోడల్ నుంచి సేఫ్టీ ఫీచర్స్ ఉంటున్నాయి.
హ్మ్.
స్టెబిలిటీ కంట్రోలు, ESP, EPS, ABS కామన్గా డిఫాల్ట్గా బేస్ మోడల్ నుంచి టాప్ ఎండ్ వరకు వచ్చేస్తున్నాయి.
హ్మ్. ఓకే.
అలాగే ఎయిర్ బ్యాగ్స్ కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ అన్ని వెహికల్స్లో వచ్చేస్తున్నాయి.
ఓకే.
అలా మనం ఎమర్జెన్సీ ప్యానిక్ సిచ్యువేషన్లో ఫస్ట్ బ్రేక్ కొట్టేసుకోవచ్చు.
అలాగే నార్మల్గా వెళ్తూ ఉన్నప్పుడు మనం ఒక జంక్షన్ వస్తుంది, కొంచెం బిజీ జంక్షన్, మన ముందు ఉన్నటువంటి బిజీ జంక్షన్ ఎలాంటిదే వస్తుంది అనుకోండి. మనం ఎక్సలేటర్ వదిలేసి క్లచ్ కూడా క్లోజ్ చేయకుండా బ్రేక్ దగ్గర లెగ్ పెట్టుకొని రెడీగా ఉండాలి.
ఓకే.
మనం వెహికల్ లోయెస్ట్ స్పీడ్ ఫిఫ్త్ గేర్లో 45, మనం 10 10 10లో డౌన్ చేసుకుంటా వచ్చినప్పుడు 42 ఉంటే ఏ గేర్ మ్యాచ్ అవుతుంది?
ఓకే.
40 to 50.
Fourth gear.
10 10 10 down చేసుకుంటే కరెక్ట్గా ఆలోచించండి. ఫస్ట్ 10లో ఉంటేనేమో fifth gear, అంటే మీరు 45 కంటే తగ్గితేనే, 40 దగ్గరలో, మరి 41 42కి వస్తే ఫోర్త్ వేసుకోవాలి.
Fifth gear, fifth gear, fifth gear, fifth gear. Okay.
45 దగ్గరలో ఉన్నా సరే ఫోర్త్ వేయక్కర్లేదు, సేమ్ ఫిఫ్త్ గేర్లో కంటిన్యూ చేయొచ్చు. ఇప్పుడు వచ్చే కార్స్ అన్నీ అలా చేయొచ్చు. టార్క్ కన్వర్టర్ గేర్ బాక్స్లు ఉంటున్నాయి.
ఓకే.
ఓల్డ్ కార్స్ తప్ప, ఓల్డ్ కార్స్కి ఇది అప్లికేబుల్ అవ్వదండి. ఓల్డ్ కార్స్ ఖచ్చితంగా ఫోర్త్ వేసుకునే వెళ్ళాలి.
ఓకే.
పికప్ ఉండే కార్లు, ఇది కూడా 1.2 ఇంజన్ మనం రోజు చెప్పుకుంటున్నాం. కొంచెం సీసీ, మంచి సీసీ కారే, 1.2 cylinder engine. Okay, so అందుకని మనము ఫస్ట్ బ్రేక్ యూస్ చేసేసుకోవచ్చు. సపోజ్ ఎవరో ఒక యానిమల్ అడ్డొస్తుందండి, మీరు 80లో ఒక వరే యానిమల్ లాంటిది ఏదో అడ్డొస్తుంది, మీరు డైరెక్ట్ క్లచ్ క్లోజ్ చేయకూడదు.
ఒక బర్రె కుక్క అడ్డొస్తుంది.
అంత స్పీడ్లో క్లచ్ క్లోజ్ చేస్తే ఇంకా రోలింగ్ ఎక్కువ వెళ్తుంది.
ఓకే. స్పీడ్ ఎక్కువగా ఉంటే ఇంకా మిడిల్దే యూజ్ చేయాలి. ఓకే. బ్రేక్.
బ్రేక్ యూస్ చేసుకొని క్లచ్ ఎప్పుడు వేయాలంటే ఆ ముందు వచ్చే యానిమల్ ఏదో ఒక థింగ్ వెహికల్ ఎవరో స్లో చేస్తుంటే మీరు ఫస్ట్ బ్రేక్ యూస్ చేసుకొని మీ వెహికల్ 50 దగ్గరకు పడిపోయాక ఇంకా ఆగాలి అనుకుంటే క్లచ్, లేదు అనుకుంటే బ్రేక్ నుంచి కాల్ చేసి ఎక్సలేటర్ చేసుకొని కంటిన్యూగా వెళ్ళిపోవచ్చు.
50 బిలో అయితే క్లచ్.
40 దగ్గరలోకి వస్తేనే క్లచ్ క్లోజ్ చేస్తాం, ఫోర్త్ వేస్తాం.
వస్తేనే క్లచ్. ఓకే.
లేదు 45 దాకా పడిపోయింది, మీరు వెంటనే ముందు క్లియరెన్స్ వచ్చేసింది, మళ్ళీ ఎక్సలేటర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు.
అదే. ఓకే.
కంటిన్యూషన్ ఎక్సలేటర్ చేసుకొని, కాకపోతే ఒక 50 50కి వచ్చిందాక, 50 55కి వచ్చిందాక ఎక్సలేటర్ని లీనియర్గా వాడుకొని అక్కడి నుంచి అగ్రెసివ్ కావాలంటే చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, మనం ఎంత స్పీడ్ వెళ్ళొచ్చు, సేఫ్టీ స్పీడ్ ఏంటి అంటే ఒక 70 75 అనేది సేఫ్టీ స్పీడ్ అండి.
ఓకే.
అది స్పీడ్.
స్పీడ్.
మీరు ఒక 8-9 క్లాసుల వరకు స్లోగా నడిపారు. స్లో అంటే బిలో 30, అంటే మనకి రోడ్డు లేదు, మనం చేసే మూమెంట్స్ అన్నీ పార్కింగ్లు, స్ట్రీట్ కటింగ్స్, లోకల్లో స్పీడ్ బ్రేకర్స్ అన్నీ స్లో, బిలో 30.
Below 30.
30 నుంచి 60 వరకు వెళ్ళేది నార్మల్ స్పీడ్ అంటారు. అది కూడా ఎక్కడ వెళ్ళారు, నిన్నటి క్లాస్లో 40 50 టచ్ చేశారు, బూస్ట్ తాగిన ఎక్సలేటర్ వాడి.
Okay. <laughs>
ఓకే, తర్వాత ఈరోజు 60+ స్పీడ్ మనకు.
ఓకే.
అందుకే ఈ 11-12 కిలోమీటర్లు ఎంత దూరం వచ్చిందో చూద్దామని నేను అందుకే స్పీడ్ వెళ్తాం కాబట్టి టైం తగ్గుతుంది. మనం సపోజ్ ఒక 100 కిలోమీటర్లు ఏదో ఊరు వెళ్ళాలి, విజయవాడ వెళ్ళాలి. సో మనం ఇందాక 10 కిలోమీటర్లు 35 మినిట్స్ వస్తే 100 కిలోమీటర్లు అంత జర్నీ అంత స్లోగా అట్లాంటి ట్రాఫిక్లో జర్నీ చేయాలంటే మనకి ఎంతసేపు పట్టిద్ది?
2 అవర్స్ పట్టింది.
ఇందాక వచ్చిన మనం నిన్న చేసినటువంటి 10 కిలోమీటర్లకి 35 నిమిషాలు పట్టింది.
10 మీటర్. ఆ! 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 ఆ!
అంటే 100 కిలోమీటర్లకి 3.5 గంట పట్టిద్ది.
అలాంటి రోడ్‌లో.
అలా అదే మనం highway లో ఉంది ఎందుకు అంటే మనం కొంచెం జర్నీ స్పీడ్గా వెళ్ళడానికి, ఎక్కువ ట్రాఫిక్ టచ్ అవ్వకుండా highway రోడ్స్ అందుకోసమే వచ్చినాయి highway Roads.
ఆ! highway మీద. ఆ! ఆ! okay. Okay.
Okay, మనం జర్నీ టైం తగ్గుతుంది, కానీ సేఫ్టీ చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఓవర్టేకింగ్ మనం సపోజ్ ఒక స్లో వెహికల్ని ఓవర్టేక్ చేస్తే వెంటనే లెఫ్ట్కి తిప్పేయకూడదు.
హ్మ్.
ముందు వెహికల్ వచ్చేస్తుంది కదా అని చెప్పి మనం వెంటనే తిప్పేస్తే మనం వెనకాల హిట్ అవుతాం, వెనకాల హిట్ చేస్తాం.
హ్మ్.
సో మనం లెఫ్ట్ మిర్రర్ చూసుకొని దాని ఫ్రంట్ 2 హెడ్ లైట్స్ మనకి ఈ మిర్రర్లో కనిపించిన తర్వాత స్లోగా లెఫ్ట్కి రావాలి. ఆ కార్కి మనకి అప్పుడు ఒక బస్ పట్టేంత గ్యాప్ ఉంటుంది.
ఓకే. హుహు. హ్మ్.
సో సేఫ్ డిస్టెన్స్ క్రియేట్ అయిపోతుంది. అలానే మనల్ని ఒక వెహికల్ ఓవర్టేక్ చేసేటప్పుడు రైట్ సైడ్ నుంచి అప్పుడు కూడా మనం లెఫ్ట్ మిర్రర్ చూసుకొని సైడ్ ఇచ్చేసేయాలి. మనకు కుదిరినంత ఇచ్చేయాలి కదా అని బాగా లెఫ్ట్ వెళ్ళిపోవసరం లేదు, మనకి కుదిరినంత వీలైనంత ఇచ్చేస్తే ఆ వెహికల్ ఫ్రీగా వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన వెనకాల నుంచి ఒక వెహికల్ మనం 70లో వెళ్తున్నాము, 80లో ఒక వెహికల్ ఓవర్టేక్ చేయడానికి వస్తుంటే ముందు ఒక వెహికల్ వస్తుంటే మన పక్కన వచ్చే వెహికల్ క్విక్గా ఇటు రావడానికి ట్రై చేస్తుంది, మన ముందు నుంచి మన ముందుకు రావడానికి ట్రై చేస్తుంది.
హ్మ్. మన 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 ముందుగా రావడానికి ట్రై చేస్తా.
అలాంటి టైంలో మనం కూడా అతనితో పోటీగా కానివ్వండి, సరే వెళ్తాడులే అనుకుని మనం కూడా అతనితో పాటే ప్యారలల్గా ఎక్సలేటర్ యూస్ చేస్తుంటే ఆపోజిట్లో వచ్చే వెహికల్ ఫాట్ అని కొట్టేస్తుంది.
వచ్చే లారీ ఫాస్ట్‌గా వచ్చిద్ది. టైం ఉండదు. హిట్ అయిపోద్ది. అవును.
చూడండి, మధ్యలో వెహికల్ మీరే మధ్యలో ఉన్నారు, ఇటు ఒక వెహికల్ మీతో సైడ్ ఇవ్వకుండా మీతో పాటు ప్యారలల్గా వస్తుంది.
హ్మ్. హ్మ్.
మీరు ముందొచ్చే లారీని గుద్దడానికి ట్రై చేస్తారా, ఇతని పక్కన గ్యాప్ ఉంటే ఇతన్ని నెట్టడానికి ట్రై చేస్తారా?
ముందొచ్చే లారీని చూస్తా.
ముందొచ్చే లారీని గుద్దుతారా, లేకపోతే ఇతన్ని పక్కన ఖాళీ ఉంటుంది కాబట్టి మనం పక్కకి జరిపినా అతను క్విక్గా జరుగుతాడులే అని చెప్పేసి జరుపుతారు.
అహా! గుద్దను. నెట్టడానికి చూస్తా. ఆ! హ్మ్.
అలాంటి మూమెంట్ మనకు రాకుండా మన వెహికల్ ఒక వెహికల్ ఓవర్టేక్ చేస్తుందా లేదని మనకు రైట్ మిర్రర్ చెప్తుంది.
ఆ! ఆ!
అతను మన సెంటర్ మిర్రర్లో ఉంటేనేమో ఓవర్టేకింగ్ చేయరు.
హ్మ్.
రైట్ మిర్రర్లోకి మన వెనకాల ఉన్న వెహికల్ హాఫ్ కంటే ఎక్కువ వస్తుంది అంటే ఖచ్చితంగా ఓవర్టేక్ చేస్తారు.
హ్మ్.
ఒక చిన్న హార్న్ కూడా మనం కూడా ఏదన్నా వెహికల్ ఓవర్టేక్ చేసేటప్పుడు కూడా హార్న్ ఇవ్వాలి.
ఓకే.
మన వెనకాల కూడా హార్న్ వినిపించింది అంటే మన లెఫ్ట్ మిర్రర్ చూసుకొని సైడ్ అవ్వాలి. హార్న్ కొట్టినా కొట్టకపోయినా మన వెనకాల నుంచి ఓవర్టేక్ జరుగుతుందంటే మనం లెఫ్ట్కి జరగాలి, అది చూసుకొని.
క్లియరెన్స్ చూసుకొని అటు సైడు కొంచెం. ఆ! ఓకే. ఓకే.
మన ముందు 2 వెహికల్స్ ఓవర్టేక్ చేసుకుంటూ వస్తున్నాయి ఒకదాన్ని ఒకటి అనుకున్నా కూడా మనం లెఫ్ట్ మిర్రర్ చూసుకొని సైడ్ ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
ఎక్కడ ఓవర్టేక్ జరుగుతుందో మనం సైడ్ అయిపోవాలండి, సింపుల్.
సరే. ఓకే. ఓకే.
మనం ఒక వెహికల్ ఓవర్టేక్ చేస్తే ఫుల్ ఫ్లెడ్జ్ ఓవర్టేక్ చేసిన తర్వాత లెఫ్ట్ మిర్రర్ చూసుకొని ఫుల్ ఫ్లెడ్జ్కి దాటామన్న తర్వాత లెఫ్ట్కి రావాలి.
హ్మ్. ఓకే.
క్లియర్?
క్లియర్.
మన వెనకాల నుంచి ఒక వెహికల్ వెళ్తున్నప్పుడు ఎక్సలేటర్ వదిలేసి ఆ వెహికల్ వెళ్ళనివ్వాలి, సైడ్ ఇచ్చి అని చెప్పుకున్నాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మనం ఎక్సలేటర్ ఎప్పుడు వాడాలి అంటే ఆ వెహికల్ మన ముందుకు వచ్చి దాని back part, back danger lights, 2 టైర్లు, కార్కి అయితే 2 టైర్లు, బైక్ అయితే దాని వెనకాల డేంజర్ లైట్ కనిపించిన తర్వాత అప్పుడు మనం ఎక్సలేటర్ చేయడానికి ట్రై చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఆఫ్. ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
ఆ లోపు వెహికల్ ఇంకా స్పీడ్ వెళ్ళదలుచుకుంటే ముందుకు వెళ్ళిపోతాడు, స్లో అవ్వదలుచుకుంటే సైడ్కి వచ్చేస్తాడు.
ముందుకెళ్ళిపోతుంది. సైడ్‌కొచ్చేస్తాడు.
మనం కొంచెం రైట్కి జరిగి రైట్ మీద చూసుకొని కంటిన్యూగా వెళ్ళిపోతాం.
ఓకే.
ఓకేనా? క్లియర్ కట్గా ఒక అర్థమైందా?
క్లినిక్ ఆల్ క్లియర్ అయిపోయింది.
Thank you. ఇప్పుడు మనం ప్రాక్టీస్లోకి వెళ్ళిపోదాం.
ఓకే.
ఓకే, కంటిన్యూ చేసేయండి. సీట్ అడ్జస్ట్మెంట్ చేసేసుకొని ఇదే వీడియో కంటిన్యూ చేసేద్దాం.
ఓకే.